హాయ్ అండి అందరికీ. బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నానండి. పూజలు ఎలా చేసుకుంటున్నారు? దసరా సెలవులు కదా, పిల్లలు గోల గోల చేస్తున్నారా మీ ఇళ్లల్లో? మా ఇంట్లో అయితే టీవీ మోత మోగిపోతుంది పొద్దున్నుంచి నైట్ వరకు. సెలవులు కదా, ఇంకా దసరా సెలవులు కాబట్టి పింకీ ఇంట్లోనే ఉంది కదా. పింకీ టీవీ ఆపనే ఆపదండి. పొద్దున మొదలు పెడుతుంది, ఇంకా నైట్ 10, 10:30 అప్పుడు. అది కూడా ఇంకా ఆపమ్మా తల్లి అంటే కానీ ఆపదు. పొద్దునైతే పులిహోర, రవ్వ కేసరి తిన్నామండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా, భోజనంలో కూడా పులిహోర, రవ్వ కేసరే తిన్నాము. ఇక ఇప్పుడైతే సొరకాయ చేస్తున్న, సొరకాయ పప్పు అండి. సొరకాయ పెద్దది తీసుకొచ్చారు. ఇక దాన్ని అయితే రెండు ముక్కలు చేశాను. ఒకటేమో పప్పులో వేసుకుందాంలే, ఒకటేమో 2 రోజులు ఆగి సొరకాయ బజ్జీ చేసుకుంటారు కదా, అలా చేద్దాంలే అని చెప్పి ఒక పీస్ అయితే తీసుకొని చెక్కు తీస్తున్నా. చూడండి, చాకుతో తీస్తుంటే ఆ పైన చెక్కంతా కండ కూడా వచ్చేస్తుంది. ఎక్కడండి చెక్కు తీసేదేమో వారం నుంచి కనిపించట్లేదు. ఇంట్లో ఉన్న వస్తువు ఎటు పోయిందో ఏమో, నాకైతే షాక్. నా వంటగదిలో నేను సర్దుకుంటూ ఉంటాను, అంట్లు తోమేది నేనే, కానీ ఒక్క వస్తువు మిస్ అయినా ఎక్కడికి పోయిందో మనకే అర్థం కాకపోతే షాకులో ఉండిపోవాల్సిందే. ఈ చెక్కు తీసేదేమో ఉల్లగడ్డలు తీయాలన్నా ఇదే కావాల్సిందే, అరటికాయలకి చెక్కు తీయాలన్నా ఆ చెక్కు తీసే ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, అది కావాల్సిందేనన్నమాట. ప్రస్తుతానికైతే చాకే వాడుతున్నా. ఈ రోజైతే పని ఇప్పటికయిందండి. బట్టలు ఉతికే పని, అంట్లు తోమే పని మొత్తం కలిపి. మాకైతే నీళ్ళు వచ్చాయి పొద్దున, మొత్తం డ్రమ్ములన్నిటికీ పట్టేశాను. ఇక బట్టలు కూడా ఆ టైంలోనే మాక్సిమం ఉతికేస్తానండి. కొంచెం ఓపిక ఉందా, 4 బకెట్లు గుడ్డలు, 3 బకెట్లు గుడ్డలు ఉన్నాయంటే అలా పక్కన అయితే పెట్టేయను, నీళ్ళు వస్తున్నప్పుడే ఉతికేసుకుంటాను అనమాట. మామూలుగా అయితే కొంచెం కష్టంగా అనిపించేది, ఏది పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఎవరు హెల్ప్ చేయడానికి ఉండరు కదా. ఇక ఈ రోజు అయితే మామూలుగా అయితే మా తేజుగాడు పని ఏం చేయట్లేదండి ఈ మధ్య. పిల్లలు చిన్నప్పుడు చేస్తారు కానీ కొంచెం పెద్ద అయ్యాక మనకి ఎందుకు హెల్ప్ చేస్తారు చెప్పండి. కొంచెం పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్, స్కూలు ఈ ఆలోచనలో ఉండిపోతారు. మనకి చిన్న హెల్ప్ చేయమన్నా ఎందుకు చేస్తారు చెప్పండి. చిన్నప్పుడు అంటే చేస్తారు, అమ్మ చుట్టూ తిరుగుతారు. కానీ ఈరోజు నీళ్ళు వస్తున్నాయి, కొంచెం పెద్ద బట్టలన్నీ కూడా కొంచెం ఆరేస్తావా తేజు అని అడిగాను. సరే ఆరేస్తానన్నాడు అనమాట. ఇంకా కొన్ని అయితే వాడికి ఇచ్చాను. గబగబా నీళ్లు వచ్చేటప్పటికే గుడ్డలన్నీ ఉతికేసి, చిన్న చిన్న ఏమో మా పింకీని బతిమలాడితే స్టాండులో ఆరేయమ్మా కొంచెం అని చెప్పి ఆరేసింది. ఏంటోనండి, పొద్దున మొదలు పెడితే మధ్యాహ్నం వరకు ఈ పనులే సరిపోతాయి. బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇంకా వంట పనికి వచ్చేసరికి 12, 1 గంట ఖచ్చితంగా అయిపోతుంది. నాకైతే కొంచెం అనీజీగా ఉందండి. ఎందుకంటారు, నార్మల్గా అయితే టీ నేనే పెట్టుకుంటానండి. పాలు నైట్ టైమే మా ఆయన పాలు తీసుకొస్తారు కదా, టీ నేనే పెట్టుకుంటాను అనమాట. అల్లం యాలుక వేసి. ఎంతైనా హోమ్లీ ఫుడ్, టీతో సహా మనం ఇంట్లో తాగేవే హెల్త్కి మంచిదండి. ఇక పాలేమో తీసుకురావట్లేదు ఈ మధ్య సరిగా. మా ఆయన గారి పనిలో మా ఆయన మునిగిపోతూ నైట్ టైం పాలు తీసుకురాకుండా ఉంటున్నారు. ఇంకా పొద్దున్నే టీ కంపల్సరీ తాగితేనే కదండి కొంచెం ఎనర్జీగా పనులన్నీ చేసుకోగలిగేది. ఇక పక్కన టీ షాప్లో ఉంటే ఈ మధ్య అయితే నాకు నా మొహాన ఆ టీ తెచ్చిస్తున్నారండి. నాకైతే ఎంత కోపం వస్తుందో.
ఇప్పుడు నేను ఓపికగా చేసుకోకపోతే అనుకోవచ్చు. ఇంకా మా ఆయన మీద అయితే చాలా కోపం వచ్చిందండి ఈ విషయంలో. ఈ వారం 10 రోజుల నుంచి నా మొహాన ఆ టీ కొట్లో టీ అయితే ఒక కప్పు తెచ్చిస్తున్నారు. మరి అవి తాగితే నా హెల్త్ పాడవుతుంది, హెల్త్ పాడవుతుంది అని చెప్తున్నా ఏమైనా వినిపించుకుంటున్నారా? ఇక ఈ రోజైతే గట్టిగానే చెప్పాను, నాకు పొద్దునకి పాలు కావాలి కదా టీలోకి, పైగా మా పింకీ చిన్నది కదండి, పింకీకి కంపల్సరీ పాలు ఇవ్వాల్సిందే. 4 రోజులు ఇవ్వకపోయినా ఇంకా మా పింకీతో కూడు కాదు, నస పెట్టిద్ది. ఇక అందుకే మా ఆయన గారికి అయితే గట్టిగా చెప్పేశాను, ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా నువ్వు ఎన్ని పనులైనా ఉండొచ్చు, నాకు ఒక హాఫ్ లీటర్ పాలు తెచ్చిచ్చి నీ పనులు నువ్వు చూసుకో అని చెప్పాను. ఇంకా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఇంట్లో పనులు చేయగలము. నాకైతే బయట ఫుడ్ అస్సలు పడదండి. ఎప్పుడో ఏదో నాకు ఓపిక లేదు, లేదా నోటికి కొంచెం టేస్టీగా తినాలి అనిపించింది అని అనుకున్నప్పుడు మాత్రమే నేను బయట ఫుడ్ అడుగుతానండి, పలాంది కావాలి అని. లేదు నేను ఇంట్లోనే వండుకుంటాను ఓపిక ఉన్నంత వరకు. ఓపిక ఎందుకు ఉండదు చెప్పండి, మనం ఏం బయటికి వెళ్ళి వర్క్ ఏం చేయట్లేదు కదా. వీలైనంత వరకు నేను ఇంట్లో ఫుడ్డే తింటానండి, టిఫిన్తో సహా. ఈ వారం రోజులు మాత్రం నాకు నరకం. ఈ వారం 10 రోజుల నుంచి ఆ టీ తాగలేక. ఈ మగవాళ్ళకి తెలియాలండి, బయట ఎన్ని పనులైనా ఉండొచ్చు, ఫస్ట్ ఇంట్లో వాళ్ళకు కూడా అవసరాలు తీర్చేసి బయట పనులు చూసుకుంటే బాగుంటుంది. మా హెల్త్ కూడా మాకు ముఖ్యమే కదా. మేము హెల్దీగా ఉంటేనే ఇంటి పనులు పిల్లల పనులు చేయగలం.
హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. సొరకాయ పప్పు అయితే చేస్తున్నానండి. ఇద్దండి సొరకాయ ముక్కలు అయితే తరిగి పెట్టేస్తున్నా. బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? నేనైతే ఏదో ఒక రకంగా బాగానే ఉన్నాను. కుక్కర్ అయితే పెద్దదే ఉందండి. ఇది 5 లీటర్ల కుక్కరు. మామూలుగా అయితే 3 లీటర్ల కుక్కర్ సరిపోతుంది పప్పుకి. అదేమో వాషర్ ఊడిపోయింది. 2 కుక్కర్లు ఉన్నాయి 3 లీటర్లవి, వాషర్స్ ఊడిపోయాయి. ఇంకా అందుకని ఇదే వాడుతున్నా. మనమా బయటికి ఎక్కువ వెళ్ళము, వెళ్ళే పని అయితే చేయించుకోవచ్చు. పక్కన పెట్టాను, ఎక్కడికి పోతాయిలేండి, మన వస్తువులే కదా, వేరే వాళ్ళ వస్తువులు అయితే కాదు కదా. ఇంకా వాషర్స్ వాటికి ముహూర్తం ఎప్పుడు వస్తుందో, 2 ఉన్నాయి 3 లీటర్లవి. వాటికి ముహూర్తం వచ్చినప్పుడు వాషర్స్ వేయించుకోవాలి. చింతపండు మీరేం కర్రీస్ చేసుకున్నారు కామెంట్లో చెప్పొచ్చు కదా. వీడియోస్ ఎవరు చూస్తున్నారో ఏమో, లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి అబ్బా. <laughs> లైక్ కొట్టి కామెంట్ చెప్పండి, కామెంట్లో మాట్లాడొచ్చు కదా. మీదేం కర్రీ, ఇంకా మీదే ఊరు, ఏ జిల్లా, కొంచెం కామెంట్లో చెప్పొచ్చు కదా. మాదైతే ఒంగోలు అండి, ఒంగోలు ప్రకాశం జిల్లా. టైం ఎంత అనుకుంటున్నారు? మేమైతే భోజనం తినేసామండి. ఇది డిన్నర్లోకి, మిగిలితే రేపు మధ్యాహ్నం తింటాం. డిన్నర్లోకి చేస్తున్నా. టైం అయితే 3:30 అయింది, సారీ 3 అయింది, 3 అయిందండి టైము. ఇంగ్లీష్ పీసులు ఎందుకులేండి, తెలుగులో అచ్చ తెలుగులో 3 అయ్యింది. ఈ టైంలో చేసుకోవడమే బెటర్. సాయంత్రం సీరియల్స్ వస్తాయి కదండి, సీరియల్స్ చూడాలి. ఏంటోనండి వీడియో లాంగ్ వీడియో 15 మినిట్స్ తీస్తామా, క్లిప్స్ జాయింట్ చేయకుండా ఓన్లీ వన్ క్లిప్, ఒక్క క్లిప్పే అయినా ఇది మొత్తము 15 నిమిషాల క్లిప్ అయినా లాస్ట్కి వచ్చేసరికి వాయిస్ కొంచెం మధ్యలో కానీ మిడిల్లో కానీ లాస్ట్లో కానీ వాయిస్ ముందుకి, మన యాక్షన్ ఏమో వెనక్కి అలా వెళ్తున్నాయండి. ఇదేమైనా మీకు తెలిస్తే చెప్పండి అబ్బా. అప్పటికి చాలా ఎడిట్ చేసుకుంటున్నా, స్పీడ్ కూడా కొంచెం తగ్గించుకోవడమా పెంచుకోవడమా అలా ట్రై చేసి కూడా చూస్తున్నా. ఎలా చేసినా అలానే వస్తుంది వీడియో. మరి మీకేమైనా తెలిస్తే చెప్పండి అబ్బా నాకు, నా వీడియో చూస్తున్న వాళ్ళు, అది కూడా స్కిప్ చేయకుండా ఇప్పుడు నేను అడిగింది వినిపించిన వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. మీరు చూస్తేనే కదా నాకు కాస్త బాగుండేది, నాకు నా ఛానల్ కూడా ముందుకు వెళ్ళేది. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మాకు గాలి బాగా వస్తుందండి. ఇటు కిటికీ ఉంది కదా, స్టవ్ దగ్గర ఒక కిటికీ విండో వచ్చేసింది. ఇద్దండి విండో వచ్చింది కదా, ఇటు నుంచి గాలి బాగా వస్తుంది, ఇటు నుంచి వస్తుంది, ఫ్రంట్ డోర్ నుంచి వస్తుంది. అంటే ముందు వైపు హౌస్లు ఏం లేవు, ఇల్లు ఏం లేవు, ఎదురుగా ఉంది గ్రౌండ్. గ్రౌండ్కి అడ్డుగా చెట్లు ఉన్నాయిలేండి, లేదంటేనా ఆ గ్రౌండ్లో దుమ్మంతా ఇంకా ఎక్కువగా వచ్చేది.
చెట్లు అడ్డున్నాయి కదా గ్రౌండ్కి గోడ వారా చెట్లు ఉన్నాయి అన్నమాట. అందుకని కొంచెం మంచి గాలే వస్తుంది. లేదంటేనా చెట్లు లేకపోతే దుమ్ము ధూళి గ్రౌండ్లో ఎలా ఉంటుందో తెలుసుగా, సన్న దుమ్ము బాగా వచ్చేసేది. అప్పటికి గాలి వాన వస్తుంది చూడండి బాగా. ఆ టైంలో మాత్రం విపరీతంగా దుమ్ము అయితే వస్తుంది బయట పక్క, ఇంట్లో దాకా అయితే రాదులేండి, బయట పంచలో వరకు వస్తుంది. నాకేం పెద్ద పని ఏం ఉండదులేండి, అంటే మా పిల్లలు పెద్ద పిల్లలే కదా, కొంచెం నాకేం పని ఎక్కువ పెట్టరు. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కూడా నాకు పని ఏం పెట్టేవాళ్ళు కాదు ఎక్కువ శాతం. తెస్తే మా ఆయన మంచి కూరగాయలు తీసుకొస్తారండి. లేదా ఒక్కొక్కసారి టొమాటోలు కుళ్ళిపోయినాయి నాలుగైదైనా వస్తాయి అన్నమాట వాటిల్లో. లేదా కూరగాయలైనా ముదురు ఏవో ఒకటి తగులుతాయి. ఇంకా నేను ఒప్పుకోనని చెప్పి బయటికి పంపించడు, ఆయన తీసుకొస్తాడు. లేదా నన్ను తీసుకెళ్ళి ఇప్పిస్తాడు కూరగాయలు అవి ఏం కావాలన్నా. లేదా మా అబ్బాయి పెద్దోడేగా కొంచెం తీసుకొస్తాడు. నాకు వెళ్ళే పని ఏమి ఉండదు. నేను ఒకటే చెప్తా, అనవసరంగా డబ్బులు దండగవుతుల్లా, కూరగాయలు ఏరి తీసుకురాకపోతే, కూరగాయలు కూడా రేటు ఉన్నాయి కదా, 50-100 నష్టం. అదే చెప్తా, వాళ్ళకే నష్టం కదా మగవాళ్ళకే, చూసి తేకపోతే. వీలైనప్పుడు నన్ను తీసుకెళ్తాడనమాట కూరగాయలకి. లేదు అంటే మంచి కూరగాయలే తీసుకురమ్మని చెప్తా ముందుగానే. ఎట్లా పడితే అట్లా ఉంటే మాకైనా ఆడవాళ్ళకి చేయడానికి ఇష్టం ఉండాలి కదా. కూరగాయలు చూడంగానే అబ్బా కర్రీ చేసేసి తినేసేయాలి అనిపించాలి, అంతేగాని ఆ కూరగాయల మొహం చూడగానే ఏంటి ఉన్నాయి అని అనిపించకూడదు. చూడగానే ఈ కర్రీ చేసుకొని తినేసేయాలి కమ్మగా అనిపించాలి. మేమైతే కారం ఎక్కువ తినమండి, ఎందుకో ఎక్కువ వేసానంటే తినబుద్ధి కాదు, అటు ఇటు మీడియంగా వేసుకుంటాం కారం. ఇదిగోండి అన్నీ వేసేసుకున్న కందిపప్పు, చింతపండు, ఇంకేంటవి సొరకాయ ముక్కలు, టొమాటోలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ. పొద్దునైతే పులిహోర అండి మాది, పులిహోర తినేసాను. 2 సార్లు తిన్నారు మా పిల్లలు కొంచెం కొంచెం పెట్టుకొని పొద్దున మధ్యాహ్నం. ఇంక ఇదైతే డిన్నర్లోకి సొరకాయ పప్పు. కుక్కర్ రబ్బర్ అయితే ఆటోమేటిక్గా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, అవును కదా.
మాకైతే ఇదండి ఇక్కడ ప్లేస్ బాగానే వచ్చిందండి. వంటగదికి పక్కనే మొత్తం అక్కడ బేషాన్లు అంట్లు తోముకోవచ్చు, బట్టలు ఉతకడం. పద్దాక వాషింగ్ మిషన్లో ఉండవు కదా, బట్టలు హాయిగా ఉతికేసుకోవచ్చు.